హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అదొచ్చేసి గార్లిక్ తోఫు అనమాట. చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తినే రెసిపీ అనమాట. అలాగే చాలా హెల్దీ రెసిపీ అని కూడా చెప్తానండి. ఎందుకంటే దీంట్లో కొలెస్ట్రాల్ అయితే అస్సలు ఉండదండి ఈ తోఫులో. ఇది వచ్చేసి చూడ్డానికి అచ్చు పన్నీర్ లాగే ఉంటుందండి, కానీ హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ తోఫులో. ఇలా మంచిగా తెచ్చుకొని డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయొచ్చు. సేమ్ పన్నీర్తో మనం ఎలా ట్రై చేస్తామో అలాగే చాలా డిఫరెంట్ రెసిపీస్ చేసుకోవచ్చు అనమాట. ఈ తోఫులో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుందండి. అలాగే న్యూట్రి న్యూట్రియంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. హార్ట్ పేషెంట్స్ వాళ్ళకు కూడా చాలా మంచిదంట. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి. మన బోన్స్కి చాలా మంచిదన్నమాట. దీన్ని తినడం చాలా అంటే చాలా మంచిది. మన స్కిన్కి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుందంట. దీన్ని వచ్చేసి సోయాతో తయారు చేస్తారు, సోయా బీన్స్ తోటి. అయితే ముందుగా దీన్ని అయితే నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తోఫుని తీసుకున్నానండి. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు వామ్ వాటర్లో ఉంచుకోవాలన్నమాట. గోరువెచ్చని నీళ్ళల్లో ఈ తోఫును వేసుకొని కాసేపు అలా వాష్ చేసుకుని తర్వాత కాసేపు ఉంచిన తర్వాత మామూలుగా కోల్డ్ వాటర్ తోటి వాష్ చేసుకొని స్క్వీజ్ చేసేసుకొని ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టుగా కొంచెం నొక్కు నొక్కి స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా చిన్న చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇంకా ఈ రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. ఒక్క క్యారెట్, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇంకా గార్లిక్ వచ్చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు మన ఇష్టం అనమాట. వెల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒక పదిహేను వెల్లుల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా ఒక నాలుగు క్యాప్సికమ్లను ఇలా చిన్న చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఉల్లిపాయని ఇది కూడా చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలి అంటే ఇంకా చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చండి, ఇంకా మీ ఇష్టం సైజ్ వచ్చేసి. ఇంకా ఈ రెసిపీ కోసం సాసెస్ అయితే చిల్లీ సాస్, అలాగే డార్క్ సోయా సాస్, ఇంకా టమాటో సాస్, ఈ మూడు కూడా రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ తోఫు క్యూబ్స్ అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి ఒక త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఎగరేసుకుంటూ ఉంటే మనకి అంతా కలిసిపోతుందన్నమాట. మంచిగా కార్న్ఫ్లోర్ అంతా కూడా ఈ ముక్కలకు బాగా పట్టుకుంటుంది. ఈ ముక్కలు కొంచెం మాయిశ్చర్గా ఉంటాయి కాబట్టి, తడి ఉంటుంది కాబట్టి వాటికి కార్న్ఫ్లోర్ అలాగే చి పెప్పర్ పౌడర్ అంతా కూడా బాగా పట్టుకుంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి ఈ తోఫు ముక్కలు వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ.
డైట్ చేసే వాళ్ళు కూడా ఇలా కనుక రెసిపీ చేసుకున్నారంటే మంచిగా మార్నింగ్ టైంలో కానివ్వండి లేదా డిన్నర్కైనా కూడా ఇది చేసుకొని తిన్నారంటే ఇంకేం తినాల్సిన అవసరం లేదనమాట. కావాల్సినంత ప్రోటీన్ వచ్చేస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాల్షియం కూడా, మెగ్నీషియం, కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుందంట వీటిల్లో. మన బోన్స్కి కూడా చాలా మంచిదన్నమాట. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మళ్ళీ ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని అందులోకి మనం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ గార్లిక్ని ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి, గార్లిక్ ఈ రెండు కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి పూర్తిగా మగ్గాల్సిన అవసరం ఏమీ లేదండి. కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. మనము మంచూరియాకి ఎలా చేసుకుంటామో అలా అన్నమాట. ఇంక ఇవి తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు అలాగే పెప్పర్ పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయడం వల్ల మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పొడిని వేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం సాసెస్ అయితే యాడ్ చే యాడ్ చేసేద్దాము.
ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఇలా మగ్గిపోతాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, అలాగే వన్ టీ స్పూన్ వరకు వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, ఇంకా వన్ టూ టేబుల్ స్పూన్స్ వరకు టమాటో సాస్ యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. ఇలా మూడు సాసులు అలాగే షుగర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన తోఫు ముక్కలన్నీ కూడా వేసుకొని మంచిగా కలిసేలాగా ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఎంత పడుతుందో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా చివరిగా నువ్వులనైతే వేస్తున్నానండి. ఇది కేవలం ఆప్షనల్ అనమాట, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా వేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ వరకు నువ్వులను వేసుకొని తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని అంతా కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో ఈ కూరగాయ ముక్కలు క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. ఈ వెజ్జీస్ ప్లేస్లో మీకు నచ్చిన వెజిటబుల్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకంతే అండి, మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మంచి స్నాక్ రెసిపీ అనమాట. పిల్లలకు కూడా చాలా హెల్తీ రెసిపీ అండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా మనం ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ప్రోటీన్ హై ప్రోటీన్ ఉండే రెసిపీ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, స్కిన్ కూడా చాలా మంచిదండి ఈ తోఫు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలకి ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel.